మహాజన కార్మిక సంఘాల సమాఖ్య రాష్ట్ర కోశాధికారిగా సంజనోల్ల నరసింహులు ముదిరాజు గారిని ఈరోజు నియామకం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని అనేక రంగాల కార్మికులు, పారిశ్రామిక రంగంలో కానీ, లేదంటే రవాణా రంగంలో కానీ, అదేవిధంగా అనేక రంగాలలో ఉండేటువంటి సంఘటిత, అసంఘటిత రంగ కార్మికులు, విద్యుత్ రంగంలో కానీ, ఆర్టీసీలో కానీ, అనేక రంగాలలో పనిచేస్తున్నటువంటి ఆ కార్మికులందరినీ కూడా వారి యొక్క సంక్షేమం కోసం, మరి తెలంగాణ రాష్ట్రంలో కార్మిక చట్టాలను అమలు చేయడం కోసం, మరి సరికొత్త జీవోలను తీసుకొచ్చే దానికోసం మహాజన కార్మిక సంఘాల సమాఖ్య పూలే అంబేద్కర్ గారి ఆశయాలతో, అదేవిధంగా మాన్యవర్ కాన్షీరామ్ గారి ఆశయాలతో, మారోజు వీరన్న యొక్క కులవర్గ పోరాట, జంట జమిలీ పోరాట ఆశయంతో మహాజన కార్మిక సంఘాల సమాఖ్య ఏర్పడింది. మరి ఈ సమాఖ్యకు ఒక సీనియర్ కార్మిక నాయకుడు సంజనోల్ల నరసింహులు ముదిరాజు గారిని రాష్ట్ర కోశాధికారిగా నియమించడం జరిగింది. రాష్ట్రంలో మరి తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని రంగాల కార్మికుల యొక్క సంక్షేమం కోసం త్వరలోనే కార్యాచరణ ప్రణాళిక సంసిద్ధం చేసి m f t u ఆధ్వర్యంలో మరి అనేక పోరాటాలు, దశల వారీ పోరాటాలు చేయడానికి మేము సంసిద్ధమవుతున్నాం. అన్ని రంగాల కార్మికులు 78 సంవత్సరాలుగా అన్ని సంఘాలను నమ్మి మరి ఇప్పటికీ అనేక కార్మిక చట్టాలను అమలు చేసుకోలేకుండా పోతున్నాం. పరిశ్రమలు మూతపడుతున్నాయి, లేఅవుట్లు వేస్తున్నారు. కాంట్రాక్ట్ సిస్టంలో ఎంతోమందిని ఎలాంటి రూల్స్ రెగ్యులేషన్ లేకుండా, కార్మిక సంఘాల్లో ప్రమేయం లేకుండా కార్మికులను తొలగిస్తున్నారు. మరి అట్లాంటి ఈరోజు రెక్కలు తప్పితే డొక్కాడనటువంటి కార్మికులకు, కష్టజీవులకు ఈరోజు పని నుండి తొలగిస్తే వారు ఎట్లా జీవించాలి? అందుకే ఒక సరి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆదేశం మేరకు ఉన్నటువంటి రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి చట్టాలను ఈరోజు అమలు చేయాలి. కనీస వేతనాల చట్టం అమలు చేయాలి. మరి అడ్డా మీద కూలీలుగా పనిచేసుకున్నటువంటి కష్టజీవులు ఎంతోమంది ఉన్నారు. వారికి కూడా సరైనటువంటి చట్టాలు లేవు. పాలమూరు లేబర్గా లేదంటే వలస కూలీలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్లకు సరైనటువంటి చట్టాలు అమలు కావడం లేదు. అంతేకాకుండా అనేక ఇండ్లలో పనిచేస్తున్నటువంటి మహిళలు మరి ఎంతో కష్టపడి పనిచేస్తున్న వాళ్ళకు సరైనటువంటి కార్మిక చట్టాలు అమలు కావడం లేదు. వాళ్ళు కూడా సంఘటిత రంగంలోకి తీసుకురావడానికి త్వరలో మరి సంఘం ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. కాబట్టి కార్మిక సోదరులందరూ కూడా మరి మేడే నాటికి మహాజన కార్మిక సంఘాల సమాఖ్య మరి నల్లగొండలో పెద్ద ఎత్తున మహాసభ పెట్టబోతున్నది. ఆ సభకు మీరందరూ కూడా అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. మరి మహాజన కార్మిక సంఘాల సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరి ఎండి రఫీ గారు, మహమ్మద్ రఫీ గారు నల్లగొండలో ఎంతోమంది కార్మికుల సంక్షేమం కోసం, రాష్ట్ర వ్యాప్తంగా కార్మికుల కోసం పనిచేస్తున్నారు. ఇంకా కార్మికులందరూ కూడా m f t uలో చేరండి, కార్మికుల హక్కులను కాపాడుకోండి.